Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మేము మంచిర్యాల వెళ్తున్నాం. మా చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకుకి కొడుకు పుట్టాడు. మా అత్తమ్మ దగ్గర నుండి అయితే డబ్బులు తీసుకొని మా అయన్ పాప్కార్న్ కొనుక్కుంటున్నాడు. మేమైతే హాస్పిటల్కి రీచ్ అయ్యాం. మేమైతే బాబుని చూసాము. అలాగే మా అత్తమ్మ అండ్ అయాన్ బాబుని ఎత్తుకున్నారు. మా అయాన్ అయితే ఎంతో ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాడు. ఇక్కడ మా రిలేటివ్స్ అందరం కలిసి అయితే మాట్లాడుకున్నాము. మేము బాబుని చూసాక పిల్లలందరూ అయితే ఐస్ క్రీమ్ కావాలని ఏడ్చారు. మేము బయటికి వచ్చాము. బాబు పుట్టిన సంతోషంలో మా బావగారు పార్టీ ఇచ్చారు. వీళ్ళకేదో తెలిసినట్టుగా ఎలా చూస్తున్నారో చూడండి. ఇక్కడైతే మా రిలేటివ్స్ అందరం కలిసి కూర్చున్నాము, ఎంజాయ్ చేసాము. ఆర్డర్స్ అయితే వచ్చాయి, అందరం తినడం స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మా పిల్లలు ఇంకా ఏం ఆర్డర్ పెట్టాలి అని మెన్యూ అయితే చూస్తున్నారు. మా ఫ్యామిలీతోనైతే క్వాలిటీ టైం స్పెండ్ చేసాం. Thanks for watching.